వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందని ఆయన భార్య ఆందోళన వ్యక్తం చేశారు దీంతో ప్రభుత్వం అలర్ట్ అయింది మరోవైపు రేపు జగన్ ఆయనను కలవనున్నారు వైఎస్సార్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు విజయవాడ జిల్లా జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని కలవనున్నారు రేపు ములాఖత్ లో వల్లభనేని వంశీని కలిసి పరామర్శించనున్నారు కొద్ది రోజుల కిందట హైదరాబాద్ లో వల్లభనేని వంశీని అరెస్టు చేసిన సంగతి తెలిసిందే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న వ్యక్తిని కిడ్నాప్ చేసేందుకు వల్లభనేని వంశీ ప్రయత్నించారన్నది ప్రధాన ఆరోపణ దీనిపై బాధితుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు వంశీని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు న్యాయస్థానం ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడంతో విజయవాడ జిల్లా జైలుకు తరలించారు ప్రస్తుతం అక్కడే రిమాండ్ ఖైదీగా ఉన్నారు వంశీ మోహన్ అయితే వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో విజయవాడ జిల్లా జైలు వద్ద భద్రతను పెంచారు ప్రధానంగా వంశీని సెల్ వద్ద అదనంగా గాడులను నియమించారు తోటి ఖైదీలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అడ్డంగా ఒక కట్టారు జైల్లో బ్లేడ్ బ్యాచ్ గంజాయి కేసుల నిందితులు ఉండడంతో వారి నుంచి ప్రాణహాని ఉందన్న అనుమానాల నేపథ్యంలో భద్రత పెంచినట్లు తెలుస్తోంది అయితే ఇప్పటికే వల్లభనేని వంశీకి జైలులో ప్రాణహాని ఉందని ఆయన భారీ ఆందోళన వ్యక్తం చేశారు ఈ తరుణంలోనే జైలు వద్ద కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేయడం విశేషం విజయవాడ జిల్లా జైలులో ఉన్న వల్ల వంశీని వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి ములాఖత్ లో ఉన్నారు నేరుగా జైలుకు వెళ్లి వంశీని కలుస్తారు పార్టీ అడ్డదండగా ఉంటుందని ఎటువంటి ఆందోళనలు పడకుండా ఉండాలని ధైర్యం చెప్పనున్నారు ఇంకోవైపు వల్లభనేని మోహన్ కుటుంబ సభ్యులను సైతం జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి ఈ ఎన్నికల్లో గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు వంశీ ఎన్నికల ఫలితాల తర్వాత విదేశాలకు వెళ్లిపారని ప్రచారం నడిచింది కానీ ఆయన హైదరాబాద్ లో అరెస్టు కావడంతో అది ఉత్త ప్రచారం అని తేలిపోయింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు వల్లభనేని వంశీ మోహన్ కానీ కొద్ది రోజులకే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు చంద్రబాబుతో పాటు లోకేష్ పై హాట్ కామెంట్స్ చేసేవారు ఒకానొక దశలో చంద్రబాబు సత్యమణిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అయినట్లు ప్రచారం నడుస్తోంది అయితే వల్లభనేని వంశీ మోహన్ అరెస్టు తర్వాత చాలా మంది నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుంటారని ప్రచారం నడుస్తోంది దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఒక రకమైన ఆందోళన కనిపిస్తోంది అందుకే పార్టీ శ్రేణులకు ధైర్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని కలవనున్నారు Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.